మురళీకృష్ణ హోటల్లో భోజనం చేయాలంటే భయమేస్తుంది. నెల్లూరు నగరంలోని మురళీకృష్ణ హోటల్లో ఓ కస్టమర్ భోజనం కొరకు వెళ్లగా సాంబార్, రసం, మరికొన్ని కూరల్లో బల్లి మరియు పురుగులు దర్శనమిచ్చాయి. దీంతో షాక్ తిన్న కస్టమర్ ఈ విషయాన్ని హోటల్ యాజమాన్యానికి తెలపగా కస్టమర్పై హోటల్ యజమాని దురుసుగా ప్రవర్తించాడు. ఏదేమైనా భోజన హోటళ్లు నడిపించే యాజమాన్యం ఆహార అభద్రత, నాణ్యత లేని తయారీ, ఆహారం మేము ఎలా తయారు చేసినా కస్టమర్లు డబ్బులు ఇచ్చి తిని వెళుతున్నారులే అని హోటల్ యాజమాన్యం నిర్లక్ష్యం. ఏదేమైనా భోజనం తయారీలో నాసిరకం, నాణ్యత లేని ఆహారం, విషపురుగులు ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి నెల్లూరు టౌన్లోని హోటల్లో ఆహారంలో వాడే పదార్థాల శుభ్రత లేని వాటిపై అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టి లోతుగా పరిశీలించి హోటల్ యాజమాన్యాలపై చర్యలు చేపట్టాలని హోటల్కు వచ్చే కస్టమర్లు కోరుతున్నారు.
నా పేరు మేకల చలమయ్య. నేను నవాబ్పేటలో నివాసం ఉంటున్నాను. నాకు కోర్టు పని నిమిత్తమై నేను పది ఇరవై కోర్టుకు వచ్చాను. తర్వాత లంచ్ పీరియడ్లో రెండు ఐదు కోర్టు వదిలిన తర్వాత లంచ్కి నేను మురళీకృష్ణ క్యాంటీన్కి వెళ్ళాను. అక్కడ రెండు పదికి భోజనం తీసుకున్న తర్వాత, స్లిప్ తీసుకున్న తర్వాత, క్యాంటీన్లో భోజనం ఇచ్చి ప్లేట్ బిల్స్ ఇచ్చిన తర్వాత దాంట్లో నేను తినే టైంలో నాకు రసంలో బల్లి కనపడింది. ఆ బల్లి గురించి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు సరిగా సమాధానం చెప్పలేదు. తర్వాత వాళ్ళ మేనేజర్ వచ్చి రిక్వెస్ట్ చేసి, నేను అందరూ భోజనం చేస్తున్నారు వదిలేయమని రిక్వెస్ట్ చేశారు. కానీ నేను రిక్వెస్ట్ గురించి కాదు కదా సమస్య, తిన్నోళ్ళ పరిస్థితి ఏంది, రేపు ఫర్దర్గా ఏందనేది ఇబ్బంది పడకుండా ఉండేదానికోసంగా నేను తగు చర్యలు తీసుకోమని మన మున్సిపాలిటీ హెల్త్ ఆఫీసర్ గారికి విన్నవించుకోవటం మీ ద్వారా ఆ తెలియపరుచుకుంటున్నాను.
దానికి సంబంధించిన వీడియోలు, ప్రూఫ్స్ అన్ని నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ కావాలంటే ఎవరికైనా ఇవ్వగలను.
హోటల్ యాజమాన్యంతో మాట్లాడారా?
యాజమాన్యంతో నేనేం మాట్లాడలేదు. వాళ్ళ వర్కరే వచ్చారు. నాకు లంచ్ పీరియడ్ అయిన తర్వాత ఇక్కడ కోర్టు టైం అయినందువల్ల నేను తొందరగా రెండున్నర కల్లా నేను కోర్టుకు మళ్ళీ రావాల్సి వచ్చింది, వచ్చినాను. అందువల్ల నేను వాళ్ళతో డిస్కస్ చేయలేదు. తర్వాత మీతోనే మాట్లాడుతున్నాను. దీనివల్ల ఇంకే రెండోది ఏం లేదు. ఎంత పెద్ద పేరు మోసిన హోటల్ అయ్యండి, దానివల్ల ఎక్కడెక్కడి నుంచో మురళీకృష్ణ బ్రాండ్ అనే పేరు మీద తింటున్నారు. దానికి ఆ విలువ కాపాడమని చెప్పి వాళ్ళకు కూడా ఆ సలహా ఇచ్చి వచ్చాను. ఆ విలువ పోగొట్టుకోకుండా ఇప్పుడు తిన్- వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మళ్ళీ భోజనం పెడతామని. మీరు భోజనం గురించి కాదు కదా, ఇప్పుడు ఆ ఆ తిన్న వాళ్ళ పరిస్థితి ఏంది? తిన్న వాళ్ళకి ఇబ్బంది పడే దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ కాదు కదా. జరగకుండా కావాల్సిన బాధ్యత పనుకి ఇప్పుడు వా- వాళ్ళు చెప్పడం కూడా ఇంకోటి అరిటాకులు వచ్చింది అన్నారు. అరిటాకులు వస్తే నేను వీడియో డైరెక్ట్ తీస్తుంటే కూడా వీడియో తీయొద్దన్నారు. వీడియో తీసి నేను పబ్లిక్ గా నేను మీకు ఆ, ఇవ్వగలను, ఇస్తున్నా, ఉంది నా దగ్గర, తీస్తాను. కానీ తదుపరి చర్యలు కూడా ఇంక ఏ- మన మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ ద్వారా, మీ ద్వారా మీరు తదుపరి ఇబ్బంది లేకుండా చేయగలరని మీ ద్వారా తెలియపరచుకుంటున్నాను.